నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చూస్తే మీకు విషయం అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైన షేర్లు చేయండి. ముఖ్య అంశంలోకి వెళ్తే, ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూసే రాఖీ పండగ రానే వచ్చింది. తెల్లవారితే రాఖీ పండగ. అన్నా చెల్లెళ్ళు అనేక ప్రాంతాల నుండి చెల్లెళ్ళు దూరంగా ఉన్న, అన్నలు దూరంగా ఉన్న చెల్లెళ్ళు దగ్గరకు వచ్చి రాఖీ కట్టించుకొని తమదైన శైలిలో కానుకలు ఇచ్చి, బట్టలు పెట్టి, బంగారు ఆభరణాలు ఇచ్చి అన్నని చెల్లెలు, చెల్లిని అన్న, అక్కలు, తమ్ముళ్ళు అందరూ కలిసి చేసుకునే పండగ ఈ పండగ. ఈ పండగకి ఆల్మోస్ట్ చాలా వరకు మనకైతే తక్కువ, కానీ మన రాష్ట్రంలో, ఉత్తరాది రాష్ట్రాల్లో ఇది చాలా ఎక్కువ. ఆ రాష్ట్రంలో, ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ పండగ కోసం చాలా ప్రాంతాలు, సుదీర్ఘ ప్రాంతాల నుండి దేశ విదేశాల్లో ఉన్నవాళ్ళు కూడా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకి రాఖీలు కట్టడానికి వచ్చి తమది అయిన శైలిలో సత్కరించి ఈ పండగని ఎంతో వైభవంగా, ఎంతో ఘనంగా చేసి రాఖీ కట్టి దీన్నే రక్షాబంధన్ అని అంటారు. ఇది రక్షాబంధన్ అంటే తన చెల్లిని కానీ తన అక్కను కానీ ఎవరైనా పరాయి పురుషుడు కానీ తన భర్త కానీ తన్ను వేధిస్తే అన్నగా తమ్ముడుగా వెళ్ళి బలంగా నుంచొని తనకున్న సమస్యని పరిష్కరించజేస్తుంది, చేసే పండగ అని అంటారు. ఇక కాలేజీల్లో, కొన్ని కాలేజీలు, కొన్ని స్కూళ్ళల్లో రక్షాబంధన కార్యక్రమాలు చేసి యువతీ యువకులు ప్రేమల్లో పడకుండా ఉండడం కోసం రక్షాబంధన్ కట్టించి సినిమాల్లో కూడా, చాలా సినిమాల్లో కూడా దగ్గరుండి కట్టించిన ప్రిన్సిపల్స్ సినిమాల్లో చూపిస్తుంటారు. అయితే ఇదే విధంగా ఈ రక్షాబంధన్, రాఖీ పౌర్ణమి ఇది చాలా అంటే చాలా గొప్ప పండగ అని ఉత్తరాదిలో చెప్పుకుంటారు. మన దక్షిణ భారతంలో దేశంలో కూడా ఇవాళ రాఖీ పౌర్ణమి చాలా ఎక్కువ మంది చేయటం ప్రారంభించారు. కొన్ని సంవత్సరాల నుండి, సుమారు 40-50 సంవత్సరాల నుండి ఈ రాఖీ పౌర్ణమి చాలా వైభవంగా ఇంటి లోగిళ్ళు ఎంతో కలగా ముగ్గులు వేసుకొని లైటింగ్లు పెట్టుకొని తమ ఆడపడుచులు వస్తారు ఇళ్ళకని చెప్పి వాళ్ళ కోసం మిఠాయిలు తయారు చేసి రెడీ చేసుకుంటారు. రెడీ చేసుకొని వాళ్ళకి వీళ్ళ తోచినంత కానుక ఇచ్చి వాళ్లకు సత్కరిస్తారు. అది కొంతమంది అన్నలు భూములు కూడా ఇస్తారు. ఆస్తులు కూడా పంచుకునే వాళ్ళు ఈ రోజున ఆస్తులు కూడా పంచుకొని తమ చెల్లికి అన్నకి ఉన్న ప్రేమని వాళ్ళ సంబంధాలను బలపరుచుకుంటారు. అందుకనే ఇది రక్షాబంధన్ అంటారు, రాఖీ పౌర్ణమి. ఇది ఎంత గొప్పదంటే అన్న చెల్లెళ్ళకి ఆ ప్రేమని, అన్న పైన ఉన్న ప్రేమని చెల్లికి, చెల్లి పైన ఉన్న ప్రేమని అన్నకి తెలియజెప్పే పండుగ కింద ఇది మన పట్టణాల్లో కంట పల్లెటూరుల్లో బాగా ఎక్కువగా చేస్తారు ఇది. ఎందుకంటే మామూలు రోజుల్లో ఇది చాలా తక్కువ. ఎందుకంటే పంటలు వచ్చి మళ్ళా కొత్త పంటలు వేసుకొని అన్నీ రెడీ అయిపోయి పచ్చని పైర్ల మధ్యలో బాగా పంటలు పండాలి, బాగా నా అన్నదమ్ములకి నా తండ్రికి నా కుటుంబాలు కలిసి రావాలని చెప్పి ఎంతో ప్రేమతో వాళ్ళు ఆశీర్వదించి తీసుకొని అన్న దగ్గర చెల్లెళ్ళు, చెల్లి దగ్గర అక్కల దగ్గర తమ్ముళ్ళు తీసుకొని ఈ ప్రేమని ఈ పండుగని చేసుకుంటారు. కొంత చెప్పాలంటే ఇది రక్షాబంధన్ కంట అన్నా చెల్లెళ్ళ పండగ అని చెప్పుకోవడం ఇది చాలా గొప్పతనం. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అన్న తమ్ముల విలువని, అన్న చెల్లెళ్ళ విలువల్ని 10 మందికి తెలియజేయండి. Thank you for watching our channel, your channel. Thank you.